పదం తొక్కు పదం తొక్కు రా రాజన సైనికుడా.
అండి, welcome to the K R news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇకపోతే అండి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిపోయారు. దానికి తోడు ఆయన సైన్స్ అండ్ టెక్నాలజీ, అటవీ శాఖ, పర్యావరణం, మళ్ళీ ఇంకోటి గ్రామీణాభివృద్ధి ఇలాంటి శాఖలన్నీ తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. వచ్చి రావడంతో నిజంగా ప్రజల సమస్యలు వింటున్నారు. నిజంగా ఈరోజు చాలామంది కలెక్టర్లను పిలిపించుకున్నారు. ఏం జరుగుతుంది గ్రామాల్లో? ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. కొన్ని వ్యాధులు ముందే వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి వర్షాకాలంలో అన్ని సమీక్షిస్తున్నారు అనమాట. అటవీ శాఖ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ, అన్ని శాఖలు, గ్రామీణ శాఖ, అన్ని అన్ని శాఖలని కూర్చోబెట్టుకుని మాట్లాడుతున్నారు. నిజంగా చాలా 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 ఫాస్ట్గా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన నిజంగా ఆయనకి ఇష్టమైన శాఖలు అనమాట. చాలా మందికి తెలియదు పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామీణాభివృద్ధి ఆయన తిరిగారు కాబట్టి కొన్ని గ్రామాలు తిరిగారు, కొన్ని అటవీ ప్రాంతాలు, కొన్ని సైడు తాండా ఇంతకుముందు తిరిగారు కాబట్టి ప్రజారాజ్యం టైంలో ఆయన కొంచెం అవగాహన ఉందన్నమాట. జనాలకి నీడ్ ఏంటి, అసలు ఏమి అవసరం ఉంటుంది అనేది. నిజంగా చాలామందికి వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఈ వర్షాకాలంలో నీళ్లు తాగితే ఏ వ్యాధులు వస్తాయని తెలుసు అనమాట. చాలామంది వాటర్ కూడా సరిగ్గా, ఇప్పుడు మనం అంటే ఫిల్టర్ వాటర్ తాగుతాం ఇంట్లో, అది కొన్ని ప్రాంతాల్లో ఫారెస్ట్ ఏరియాలో చాలా ఇబ్బంది పడుతుంటారు వాటర్ విషయంలో. నిజంగా అదైతే మనకి చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఒకసారి అలానే వెళ్తుంటే ఒక గ్రామంలో సంథింగ్ అక్కడ వాటర్ చూస్తుంటే లైట్ గ్రీన్ కలర్ వాటర్ ఉన్నాయన్నమాట. రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు మధ్యలో ఒకసారి వెళ్తే నిజంగా ఆయన తీసుకున్న శాఖలు అన్నీ ఆయన చూసిన శాఖలే తీసుకున్నారు. జన జనాలకి ఏ ఏ బాగా ఇంపాక్ట్ ఉందో ఆ శాఖలపై పనిచేద్దామని ఆయన తీసుకున్నారు అనమాట. ఈరోజు హోంశాఖ ఇంకో శాఖ తీసుకుంటే వాటి మీద గ్రిప్ వచ్చిద్దేమో కానీ ప్రజలకి ఏది నీడ్, ఏది అవసరం, ప్రతిరోజు ఏం అవసరం చెప్పండి? నీరు అవసరం ఎక్కువ ఉంటుంది నా తెలిసి. ఇప్పుడు పర్యావరణం కూడా సరిగ్గా ఉండాలంటే ఏ ఏం అవసరం ఉంటుంది చెప్పండి? పర్యావరణం సరిగ్గా ఉండాలంటే మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలి. అటవీ శాఖని, ఫారెస్ట్లని ఇవన్నీ కాపాడుకుంటేనే కాబట్టి ముందుకు వెళ్తాం మనం. అలాంటివి చేసుకుంటేనే మనం ఇప్పుడు చూస్తుంటే ఇంతకుముందు మనం ఈ one month last two months ఎండ ఎండ ఎలా ఉంది? ఫార్టీ ఎయిట్ ఫార్టీ సెవెన్ ఉందా? ఎందుకు ఇలా జరుగుతుంది?
పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు చాలామంది. ఇంతకుముందు గవర్నమెంట్ అసలు పట్టించుకోలేదన్నమాట. పర్యావరణాన్ని పట్టించుకోవడం ఎందుకు, ఒక ఎగ్జాంపుల్ వైజాగ్లో ఉన్న ఒక కొండను, ఋషికొండను కూల్చేసి భవనాన్ని కట్టించుకున్న జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాం కదా. నిజంగా ఆయన తీసుకున్న శాఖలు the best best and best and శాఖలు అనమాట. ఇంకా మా అంటే జనాలకి జాబులు ఇలాంటి శాఖలు తీసుకోవచ్చు, ఇప్పియచ్చు, యూత్కి ఇంకా అట్రాక్ట్ అవుతారు. అది కాదు, ఆయన భావి తరాలకి మనం ఏమి ఇచ్చామనేది జనాలు గ్రహిస్తారనమాట. ఈ శాఖలు వేరే శాఖలు గ్రహించరని కాదు, ఇవి మనకి మూలాలన్నమాట. ఇవి లేకపోతే మనం బతకలేం, పంచభూతాలు లేకపోతే మనం బతకలేం. అలాంటి శాఖలు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారంటే నిజంగా గ్రేట్. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, అటవీ శాఖ కావచ్చు, పర్యావరణం, ఏ ఏ శాఖ తీసుకున్నా పవన్ కళ్యాణ్ గారు నిజంగా వాటికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయగలరు. అది అందరికీ తెలిసిందే. కొంతమంది అంటున్నారు ఈ వైసీపీ పెట్టాం science and technology inter fail అయిన పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తీసుకున్నారు, ముడ్డి కింద ఇరవై ఒక్క కేసు ఇరవై ఒక్క కేసులు ముడ్డి కింద పెట్టుకొని సీఎం పదవి మీరు ఇచ్చారు కదా, వన్ ఫిఫ్టీ వన్ ఇచ్చి, అది మీ జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే సమాధానం చెప్తాడు. దానికి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు ముడ్డి కింద. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పది మందికి హెల్ప్ చేసే వ్యక్తి కాబట్టి ఆయన గురించి మేము సజీ సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీలాంటి అర్ధ రూపాయికి రూపాయికి ఆశపడే పనికిమాలిన వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా మా జన సైనికులకు కావచ్చు, ఎవరికి లేదు. ఈరోజు రాష్ట్రం సంకనాకపోవడానికి ముఖ్య కారణం ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రాష్ట్రం బాగుపడాలంటే అది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. అందుకే వన్ సిక్స్టీ ఫోర్ ఇచ్చారనమాట. అది కూడా ఈరోజు శాఖలన్నీ మంచి శాఖలు తీసుకున్న పవన్ కళ్యాణ్ గారు ముందు ముందు రోజుల్లో మనం చూస్తాం అనమాట. మీకు ఫ్యూచర్ చూడండి ఎలా ఉంటుందో, యూత్ని ఎంతకు ముందు తీసుకుని వెళ్తారో చూడండి. ఆ శాఖల్లో కూడా వాలంటరీ వ్యవస్థ, ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ అంటే ఐదు వేలు ఇచ్చి పదివేలు ఇచ్చి కాదు, పవన్ కళ్యాణ్ గారు సై అంటే చాలు. ఫారెస్ట్ ఫారెస్ట్లు అన్నీ జస్ట్ ఇప్పుడు మనం ఫారెస్ట్కి వెళ్తామండి, అంటే ఒక నల్లమల ఫారెస్ట్ మనం బస్సులో వెళ్తాం, అటు ఇటు బాటిల్స్ కవర్స్ ఉంటూ ఉంటాయి, అవన్నీ పర్యావరణానికి చాలా హాని కలిగిస్తాయి అన్నమాట. ఈరోజు యూత్ని వాలంటీర్ వ్యవస్థగా సృష్టించుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా? నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు ఫ్యూచర్లో అది చేయబోతున్నారు అనమాట. వాలంటీర్ వ్యవస్థ ఉంటే వస్తే ఏముంది, ఫారెస్ట్కి వెళ్ళి ఒక హండ్రెడ్ మెంబర్స్ ఒక బ్యాచ్ అలా వెళ్ళి క్లీన్ చే క్లీన్ చేసుకోవచ్చు, వాలంటీర్కి వచ్చేస్తారు ఒక పవన్ కళ్యాణ్ గారికి చెప్తే చెప్తే అనమాట. అలాంటి మనసున్న వ్యక్తి అనమాట. ఇప్పుడు జనానికి ఏం అవసరం అనేది పవన్ కళ్యాణ్ గారికి తెలిసినంత ఎవరికి నాకు తెలియదు, ఎవరికి తెలియదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, జనాలను ఎలా నాశనం చేయాలనేది అత అతని తపన, జనాల్ని ఎలా బాగు చేయాలనేది పవన్ కళ్యాణ్ గారి తపన అదనమాట. ఈరోజు రాష్ట్రం బాగుపడాలన్నా, రాష్ట్రం కన్నా పర్యావరణం కానీ ఏదైనా బాగుపడాలన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళే ఇలాంటి శాఖల్లో ఉంటే చాలా మంచిది నేను అనుకోవటం అయితే.